ఆ?
వచ్చి మొత్తం పీకినట్టు
అదే పాడు చేయకూడదు. ఎందుకంటే సరే ఈ సంవత్సరం ఎట్లుంటే మరి రేపు వచ్చే సంవత్సరం చేయొద్దు,
చేయొద్దు, అసలు ఇటువంటి తేడా లేదు, పరిష్కారం చేద్దామని అనాలి.
ఇక తేడా ఉంది నీకు చేయొద్దు అంటే సరేలే సార్ అని చెప్పి ఏదో పక్క తీసుకుని ఏదో ఒకటి చేస్తాం.
అది ఎదురు ఉంటుంది పరిష్కారం. వాడి అమ్మ దొంగ కొడుకు వాడు మొత్తం వాడు పీకి మళ్ళీ మొత్తం రొట్టెలు పోసినట్టు వాడు ఎంత మూడు
ఏది మొత్తం అడవిలో పడేశారే ప- పీకి?
మొత్తం అడవిలో పడేసి
మొత్తం అడిందే.
ఆ?
అడుగు అటు అడుగు అడిగిలే మెదలు ఉంది
కుక్కు అడవిలో పడేసారు మొత్తం
ఆ, ఓ ఇది మొత్తం పీకిందేనా చేనంతా?
మొత్తం పీకి మొత్తం పత్తి ఉందన్న.
ఏం మొత్తం పీకి.
అటు కొంచెం పీకే అటు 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 పోదాం, అటు అటు పీకింది మూల, అటు పీకలు అటు ఆ చెట్టు కాడ మొత్తం పీకేశారు.
ఆ, ఇది మొత్తం చేనంతా పీకేశారా? ఆ.
మొత్తం పీకారు, మామూలుగా మొత్తం పీకరామండి.
ఇవన్నీ,
ఆ మూల కొద్దిగా మీరు మొత్తం పీకి అడుగు పోసేసి మొత్తం అడుగు పోసి నేను వచ్చేసరికి ఇదేంది అనేసరికి ఇక మరి రేంజర్ మా పీకమని చెప్పారు.
ఆ.
అరే రేంజర్ పీకమని కరెక్ట్ చెప్తారు, పంట వేసినాం కదా అప్పుడే మీరు మీరు ఏమని చెప్తారు కదా, తేడా ఉందని సరే ఏమని చెప్తారు కదా, మరి ఆగండి మరి మాట్లాడదామని చెప్పాలిగా అనేసరికి
ఉమ్, ఇదంతా కుప్పే. ఆ?
అట్లా చెప్పి ఇక వాళ్ళు అప్పుడు నేను మళ్ళీ వీళ్ళకి ఫోన్ చేస్తుంటే అప్పుడు ఇట్టుబడి ఇక వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి వెళ్ళిపోయారు ఇక ఫారెస్ట్ వాళ్ళు.
ఫారెస్ట్ వాళ్ళు. మరి ఈ చేనుని పట్టానా భూమిది?
పట్టే పట్టే ఇది పట్టే నాలుగున్నర ఎకరాలు పట్టేది అంతే సత్య, నాలుగున్నర ఎకరాలు ఉంది వాళ్ళు చూడు అది.
ఆ? నాలుగు నాలుగున్నర ఎకరాల పట్ట.
ఈ వేరే సేన పక్క సేన చూసి మళ్ళీ వాళ్ళు చాలా పత్తి మొత్తం బీకేస్తారు ఫారెస్ట్ అనేసరికి నేను ఎమ్మటి ఇతరులు దాటి వచ్చాను, ఈ తుప్పల నుంచి ఇతరులు దాటి వచ్చారు బీగుతున్నారు. అప్పుడు ఎమ్మటి నారా సార్ సార్ నారా సారు ఈ సంగతి ఏంటంటే బీగుతానండి అనేసరికి వాళ్ళు బీగుతున్నారు. అరే అదేంటండి మీరు మీరు మీరే ఏమని చెప్పారు కదా, మీరు ఇంతవరకు వేసుకోండి అమ్మా అని చెప్పి మీరు ఆ రోజు కాగితాలు రాశారు, సంతకం చేశారు. మరి అటు మీకు మీరు ముట్టుకోవద్దమ్మా మరి అంటే మేము సరే ముట్టుకోమండి అని చెప్పి మేము అన్నాం. ఇక దాని మీద మళ్ళీ వచ్చారు వాళ్ళు, ఏం లేకుండా మాట తెలిసి మాకు తెలియకుండా దొంగ సర్వీస్ బీగుతారు. అదేంటి సార్ అనేసరికి మాకు రేంజర్ రేంజర్ అయితే మాత్రం రేంజర్ అయితే మాత్రం ఇప్పుడు పంట వేసినాం, ఇప్పుడు దీనికి ఏదైనా అవతవకలు ఉన్నా కూడా మీరు
భూమి ఎప్పటి నుంచి దున్నుకుంటున్నావు?
ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి చేస్తాను సారు.
గట్టి చెప్పు. ఈ పట్ట ఎవరిచ్చారు?
వైఎస్ రాజశేఖరి
వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిండు.
ఇచ్చిండు.
మరి ప- పైరు ఎందుకు పీకారు ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు?
నేను ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తాను, ఎవరు వచ్చి కూడా నా చేనుని ఇది నీ పట్టా రాలేదు ఇది అది అని చెప్పలేదు. ఈయన వచ్చి మరి ఇప్పుడు వచ్చిన ఫారెస్ట్ నాగరాజు, ఆయన రామూర్తి, వాళ్ళిద్దరు మళ్ళా మాటలు ఎట పడితే అట్టే మాట్లాడతారు, ఆడోరు అని చూడరు.
ఎవరు ఆయన ఇప్పుడు? వాళ్ళిద్దరు. ఆ,
లంజముండలు దొంగ ముండలు అనుకుంటా.
ఆ.
నేను ఎవరెవరు చేయమన్నారు, ఎందుకు ఇక్కడ చేస్తారు, మీకు ఎవరు ఇచ్చారని ఆ తిట్టారు.
ల- లంచమన్న దొంగమన్న తిట్టారా? మరి పని పైరు పీకి ఆడ పారేశారు?
అది రొట్టెలు పడేశారు, అడిలో పడేశారు.
ఆ, ఈ రొట్టెలలో అడవిలలో పడేశారు.
పడేసి ఇక మళ్ళీ పుటలు తీసుకున్నారని చేను వేయలేదని చెప్పటానికి మా రేంజర్ చెప్పిండు.
ఉమ్. ఆ,
మరి వేసాడు ఎండాకాలం కూడా అట్టే బెదిరించారు సార్.
ఆ, ఆ,
బెదిరించి మళ్ళీ ఏం చేశారు, తీసుకు మమ్మల్ని అక్కడ పిలిపించారు.
ఆ, ఆ,
పిలిపించి మళ్ళీ ఇగో ఇంతవరకే చెయ్యి, వేరే చేస్తే నీ భూమి మొత్తం లాగేస్తామని చెప్పి కాగితాలు రాపిచ్చి సంతకాలు చేసి ఇక
ఆ.
తీసుకున్నారు.
తీసుకున్నారు కాగితాలు. మళ్ళీ జిరాక్స్ ఇస్తామని జిరాక్స్ కూడా ఇవ్వలేదు.
ఉమ్.
మళ్ళీ ఏం చేశారు, ఇగో అటు నరికితే ఇంతవరకే ఇంకా ఎక్కువ వేస్తే మాత్రం మొత్తం తీసుకుంటామన్నారు.
ఉమ్.
సరే అని చెప్పి అంతవరకే వేసిన. వేసేటప్పుడు ఉన్నారు, చూశారు, దున్నేటప్పుడు చూశారు.
ఉమ్.
మరి ఇప్పుడు ఇంత చేన ఇంత పట్ట దీని మీద నేను ఎంతో తెచ్చిన అప్పు అప్పు తెచ్చి మళ్ళీ నాకు మొగోడు లేడు, నా మా ఆయన చచ్చిపోయి కొంచెం ఇట్లా అయింది.
ఉమ్. ఉమ్.
అయితే వాళ్ళకి ఇప్పుడు
బూర్గంపాడు మండలం సిపిఎం పార్టీ మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు చెరువు సింగారం రైతులు పట్టా భూమి ఉన్నా కూడా పేరేందమ్మా
పాడిగా అసలు అమ్మ సార్.
తాటి కాసులమ్మ తాటి కాసులమ్మ భూమి రెండు ఎకరాలలో పత్తి పంట పూతకాయ ఉంది. పూతకాయ ఉన్నా కూడా ఇంత దారుణంగా పీకేసి అడవులల్లో రొట్లల్లో మోపులు కట్టి పారేశారు. మొన్నేమో గోపాలపురం గ్రామంలో ఒక రైతు రెండు ఎకరాలు పంట పంట పీకేసి పత్తి అదే పని చేశారు. ఇప్పుడేమో పట్టా ఉన్న భూమి అంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిన పట్టా ఉన్న భూమి పంటను కూడా పత్తిని పీకి ఇంత దారుణంగా ఫారెస్ట్ వాళ్ళు చేస్తున్నారు. కనీసానికి జాలి దయ ఏమి లేదా వాళ్ళకి? మానవత్వం లేదా? ఇక్కడ గిరిజనులు మరి ఇంత కష్టపడి పోడు సాగు చేసుకొని పంట పండించుకునే ప్రభుత్వమే గిరిజనులకి పట్టాలు ఇచ్చిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు కూడా అడవి హక్కుల చట్టం కింద పట్టాలు ఉండేది వాళ్ళకు ఒక కాపీ ఇచ్చినా కూడా చూసుకొని కూడా కనీసానికి ఆ దాన్ని బట్టి అన్న భూమి జోలికి రాకుండా ఉండాలి కదా, అయినా వచ్చారు.
అన్న
అందుకోసం ఇది ఐటీడీఏ పిఓ గారి దగ్గరికి ఈ పత్తి మొత్తం కూడా తీసుకొని వెళ్ళి మరి ఆ రెండు ఎకరాలకు పంట అప్పు తీసుకొచ్చి ఎరువులు కానీ మందులు కానీ విత్తనాలు కానీ ఎరువులు తీసుకొచ్చి ఇవన్నీ అప్పు తీసుకొచ్చి మరి పంట వేసిందని బాధపడుతుంది. ఐటీడీఏ పిఓ గారి దగ్గరికి ఈ పత్తి మొత్తం కూడా మోపులు కట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పోయి చూపించి మరి పట్టా శైలిలో కూడా పీకారంటే దీనికి ఎవరు బాధ్యులు అనే దాని మీద పిఓ గారిని అడుగుదాం. దాని మీద సిపిఎం పార్టీ మీకు అండగా ఉంటుంది ఎప్పటికైనా. మీరు అదే రకంగా గుర్రంపాడు పోలీస్ స్టేషన్లో కూడా పట్టా ల్యాండ్ పీకారు కాబట్టి ఖచ్చితంగా కేసు పెడదాం. దీని మీద అధికారులు ఏం చెబుతారో, నష్టపరిహారం కట్టిస్తారా లేకపోతే వాళ్ళని ఏం చేస్తారో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏది ఏమైనా కానీ ఫారెస్ట్ వాళ్ళు పోడు భూముల జోలికి రావద్దు. ప్రభుత్వం వెళ్ళి పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా ఆ భూముల జోలికి వచ్చి గిరిజనుల్ని ఇబ్బంది పెట్టడం అనేది దారుణం.